రానున్న 5 రోజుల్లో మకర రాశికి ఒక స్త్రీ వలన రాజయోగం పట్టబోతోంది. ఆకస్మిక ధనలాభం అనేది రాబోతోంది. మరికొద్ది రోజుల్లో మకర రాశి వారి తలరాత మారబోతోంది. 100% జరగబోయేది ఇదేనండి. ఒక స్త్రీ వల్ల మీ లైఫ్ లో పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో గ్రహగోచారం, గ్రహణాలు అనేవి వీరి జీవితాన్ని నిర్దేశం చేయబోతున్నాయి. రాబోతున్న 5 రోజుల్లో మకర రాశి వారికి ఆర్థికంగా చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే ఒక స్త్రీ కారణంగా మీ టోటల్ లైఫ్ మారిపోతుంది. అసలు రాబోతున్నటువంటి 5 రోజుల్లో మకర రాశి వారి తలరాత ఏ విధంగా మారనుంది? ఒక స్త్రీ వలన వీరికి రాజయోగం ఎలా పట్టబోతోంది? ఆకస్మిక ధనలాభం అనేది ఏ ఏ రూపాల్లో కలగబోతోంది? ఆర్థికంగా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. రాబోయే రోజుల్లో మకర రాశి వ్యక్తులకు చేపట్టే ప్రతి పనిలోనూ ఎక్కువగా అనుకూలతలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. కీలకమైనటువంటి స్థానాల్లో ఉన్న వారి వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. ఈ రాశి విద్యార్థులు ఇబ్బందుల్ని అధిగమించి విద్యారంగంలో అనుకూల ఫలితాలని సాధిస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యం మాత్రం కాస్త మధ్యమంగా ఉంటుంది. అంతేకాకుండా ప్రజా సంబంధాలు, రాజకీయం ప్రస్తుతం మీకు కలిసి వచ్చే సూచనలు కనబడట్లేదు కాబట్టి వాటికి మీరు దూరంగా ఉండడం మంచిది. కాస్త అప్రమత్తంగా ఉండవలసిన సమయం. డబ్బులతో అన్ని సాధించలేమని గుర్తుపెట్టుకోండి. అమ్మకాల విషయంలో స్వయంగా నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల మాటలు అస్సలు వినొద్దు. మీకు ఈ సమయంలో ప్రతి ఒక్క పనిలో కూడా అనుకూలమైన ఫలితాలనేవి మీరు చూడబోతున్నారు. మీ లైఫ్లో మీరు కాన్ఫిడెన్స్తో ముందుకు సాగిపోవడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. జీవితంలో సుఖ సంతోషాలు, పిల్లల పట్ల అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో సాధ్యమవ్వటం అనేది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. అంతేకాకుండా మకర రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కీలక మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో మకర రాశి వారికి రాజయోగం పట్టబోతోంది. కేవలం ఒక్క స్త్రీ మాత్రమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత సంపదను, అదృష్టాన్ని చూస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఎన్నో వ్యవహారాలలో మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు రానున్న 5 రోజుల్లో ఒక స్త్రీ వలన రాజయోగం అనేది పట్టబోతోంది. ఆకస్మిక ధనలాభం అనేది మీరు చూడబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితం మారబోతోంది. మీ పనులు ముందుకు వెళతాయి. మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశం అనేది రాబోతోంది.
డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఒక లేడీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతాయి. ఆమె కారణంగా మకర రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ, మిమ్మల్ని కలిసినటువంటి వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుంది. తన వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక మహిళ ఎంటర్ అవడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఓసారి కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. అవును, మకర రాశి వ్యక్తులకు మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని రకాలుగా బాగా కలిసొస్తుంది. ఈ సమయం అనేది మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. జీవితంలో మునుపెన్నడూ పొందనటువంటి అదృష్ట యోగాన్ని పొందుతారు. ముఖ్యంగా వీరికి ఏ పనులైతే తరచుగా వాయిదా పడుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అంతేకాకుండా ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించని రీతిలో అధిక లాభాలను పొందుతారు. చేసేటటువంటి పనుల్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీంతో రాబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అయితే ఈ సమయంలో వీరికి ఖర్చు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా వీరి సమయంలో ధనాన్ని పొదుపు చేయటానికి తీసుకునేటటువంటి నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి భవిష్యత్తులో వీరికి మంచి ప్రయోజనాన్ని చేకూర్చేవిగా ఉంటాయి. అంతేకాకుండా నూతన వాహనాలను, స్థలాలను కొనడానికి ప్రయత్నిస్తారు. ఇన్నాళ్లు కూడా ఈ మకర రాశి వారు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతూ మీ జీవితాన్ని ఒక్కసారిగా చేంజ్ అయిపోవడం చూసి షాక్ అయిపోతారు. మీ లైఫ్ స్టైల్ టోటల్గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడేవారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్లా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా వైవాహిక బంధం అనేది బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ మకర రాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసొస్తుంది. ఇక నుంచి మకర రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందటానికి గట్టి ప్రయత్నాలను చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. తెలివితేటలకు, ప్రజ్ఞా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో స్థిరత్వం లభిస్తుంది. జీవిత భాగస్వామి వల్ల రాబోయే రోజుల్లో మకర రాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలనేవి రాబోతున్నాయని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు.
దాదాపు ప్రతి ప్రయత్నంలో కూడా వీరు విజయాన్ని పొందుతారు, సఫలీకృతమవుతాయి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. వీరు తీసుకునేటటువంటి కొత్త నిర్ణయాలతోటి వీరు ముందుకు వెళ్ళటం వల్ల విజయావకాశాలు నిండుగా ఉన్నాయి. అంతేకాకుండా వీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా మంచి విజయంతో పూర్తవడం వల్ల వీరికి పేరు ప్రఖ్యాతలతో పాటు వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా చేంజ్ అవుతుంది. తెలివితేటలు, దూరదృష్టి ఈ విషయాల్లో బాగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారిపోతాయి. గృహ, వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీయానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ఆదాయ ప్రయత్నాలనేవి తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇవ్వడం వల్ల ప్రముఖులతో కూడా వీరికి పరిచయాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎలాంటి పనైనా ఖచ్చితంగా పూర్తి చేయగలము అనే భరోసాని ఇతరులకి కూడా వీరిచ్చేటటువంటి పరిస్థితుల్లోకి వీరు వెళ్తారని చెప్పుకోవచ్చు. తోడబుట్టిన వారితో సయోధ్య ఏర్పడుతుంది. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇప్పటి వరకు ఈ మకర రాశి వారు కాస్త బాధపడుతూ వచ్చారు. అవన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్ది ప్రయత్నాల్లో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఉపశమనం కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వ్యక్తిగత సమస్యల నుంచి రిలీఫ్ కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. ఈ మకర రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడటానికి మార్గం సుగమమవుతుంది. ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళాలి అని చెప్పి వీళ్ళు పడుతున్నటువంటి ఆరాటం ఏదైతే ఉందో అది చాలా చక్కగా కార్యరూపం దాల్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. విదేశాల్లో మీరు కోరుకుంటున్నట్టుగానే మంచి ఉద్యోగంతో పాటు మంచి ప్యాకేజ్, అలాగే మీరు కోరుకునేటటువంటి సంస్థలోనే మీకు ఉద్యోగం రావడం అనేది మిమ్మల్ని మీరే నమ్మలేని పరిస్థితుల్లోకి తీసుకెళ్తుంది. ఒక రకంగా అక్కడ మీరు స్థిరపడేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మీరు వెళ్ళడమే కానీ ఇప్పట్లో తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. అక్కడే స్థిరపడినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. అలాంటి పరిస్థితి ఈ మకర రాశి వారి జీవితానికి ఏర్పడబోతోందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. చేసే పనిలో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావడంతో, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావడంతో అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడటం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. ఇప్పటి వరకు చూశారు కదా, రానున్న 5 రోజుల్లో మకర రాశి వ్యక్తులకు ఒక స్త్రీ వలన రాజయోగం ఎలా ఏర్పడబోతోంది అని, ఆకస్మిక ధనలాభం ఏ విధంగా లభిస్తుంది, మీ జీవితంలోకి నుదిటి రాత మార్చే వ్యక్తి ఒక స్త్రీ రూపంలో ఎవరు రాబోతున్నారు, ఎలా రాబోతున్నారు, ఇక మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అనడానికి ఏ స్త్రీ కారణమవుతారు, ఇలా మకర రాశి జాతకులకు సంబంధించిన ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.